మాట్లాడేదానికి మీ ముందుకు వచ్చాను. ఒకటి పోలవరం ప్రాజెక్టు. 40-50 ఏళ్ళ నాడు అంజయ్య పునాది రాయి వేశాడు. నాదెళ్ల భాస్కర్ రావు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు అనుకుంటాను, 80లో. 2004 నుంచి ఇది యాక్టివ్ అయింది పోలవరం ప్రాజెక్టు. రాజశేఖర్ రెడ్డి 6 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా పోలవరం ప్రాజెక్టు పైన, అది ఎడమ కాలువ కానీ కుడి కాలువ కానీ ప్రాజెక్టు కానీ రిహాబిలిటేషన్ కానీ ఏదైనా కానీ ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు పోలవరం ప్రాజెక్టు పైన? రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని వేల కోట్ల రూపాయలు పోలవరం పైన ఖర్చు పెట్టాడు? రెండవది రోసయ్య నేను అనుకోవటం లేదు ఖర్చు పెట్టాడని. కిరణ్ కుమార్ రెడ్డి 3.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టు పైన ఆయన ఎంత ఖర్చు పెట్టాడు, కాంట్రాక్ట్లు ఎవరెవరికి ఇచ్చాడు? మరి మూడవది చంద్రబాబు నాయుడు 2014 నుంచి 19 దాకా హైడ్రో ప్రాజెక్టు ఆ ప్రాజెక్టులు అని చెప్పి కొంత ఖర్చు పెట్టాడు. మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆయన ఎంత ఖర్చు పెట్టాడు పోలవరం ప్రాజెక్టు పైన? అది రిహాబిలిటేషన్ కానీ హైడ్రో ప్రాజెక్టు కానీ మరి ప్రాజెక్టు కానీ. చివరిది జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 24 దాకా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పోలవరం ప్రాజెక్టు పైన రిహాబిలిటేషన్ పైన ఎంత ఖర్చు పెట్టాడు? దీని ఇప్పుడు మొన్న కాళేశ్వరం అనే ఒక ప్రాజెక్టు తెలంగాణలో మొదలైంది. ఆ ప్రాజెక్టు పైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేశారు. పినాకిని చంద్ర ఘోష్ అని ఒక రిటైర్డ్ చీఫ్ జస్టిస్ తీసుకొచ్చి ఆయన తిరుగుతా ఉన్నాడు ప్రాజెక్టు పైన.
ఆయన దాదాపుగా ఇప్పటికీ నాకు తెలిసి ఒక 8-9 విజిట్లు చేసి రిపోర్టు రెడీ చేస్తున్నాడు. మరి పోలవరం ప్రాజెక్టు పైన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని నేను అభ్యర్థిస్తున్నా. పోలవరం ప్రాజెక్టు పైన 2004 కానీ అంతకు ముందు కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, దానిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏమని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర మంత్రివర్గాన్ని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తున్నా. అసలు ఏ స్టేజ్లో ఉంది ఈ ప్రాజెక్టు? ఇది ఒక బ్యారేజ్ కట్టి ఉంటే అయిపోయి ఉండేది ఈ పాటికే, ఎప్పుడో కంప్లీట్ అయింది. నాకు తెలిసి కొన్ని దాదాపు 30 నుంచి 40 వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఈ 30-40 వేల కోట్ల రూపాయల పైన ఎవరిది బాధ్యత? ఎవరిది బాధ్యత? ఇంకొక 30-40 వేల కోట్ల రూపాయలు లేనిదే కానీ ఇది ప్రాజెక్టు పూర్తి అయ్యేటట్లేదు. పూర్తి అవుతుందా లేదనేది అది భగవంతుడే నిర్ణయిస్తాడు. మరి ఈ పరిస్థితుల్లో ఎంత ఇప్పటిదాకా ఈ నలుగురు ముఖ్యమంత్రులు రాజశేఖర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, మరి జగన్మోహన్ రెడ్డి, ఈ నలుగురు ముఖ్యమంత్రులు వాళ్ళ సమయాల్లో ఎంత ఖర్చు పెట్టారు, ప్రాజెక్టు పరిస్థితి ఏంది? నేను మిగిలిన జోలికి పోవటం లేదు, ఖర్చుల వరకే మాట్లాడుతున్నాను. ప్రాజెక్టు వివరాలు డీటెయిల్స్లోకి లోతుగా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. వాడెవడో అమెరికా వాడు, లండన్ వాడు వచ్చి ఏమీ చేయలేడు. చేయాల్సిందల్లా ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ, కాళేశ్వరం ప్రాజెక్టు పైన వేసినట్టుగా ఈ ప్రాజెక్టు పైన ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయమని నేను చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని నేను అభ్యర్థిస్తున్నా. రెండో విషయం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. అది ఎంతో పోరాటాలు చేస్తే కానీ వచ్చింది ఆ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు వచ్చిన తర్వాత మరి పూర్తయింది. ఇందిరాగాంధీ గట్టి పునాది రాయి వేసింది దీనిపైన. నేను చెప్తున్నాను, ఈరోజు విశాఖపట్నం ప్రాంత వాసులకు కానీ, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న ప్రతి కార్మికుడికి, దానిపైన ఆధారపడినటువంటి ప్రతి ఒక్కరికి నేను ఒక్క మాట చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ విషయంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో చాలా చాలా మంచి ఆలోచనతో ఉంది. మోడీ కాదు, ఎన్డీఏ ప్రభుత్వం కాదు, బీజేపీ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వాలు దీన్ని ప్రైవేటైజ్ చేయలేవు. ఊరకే కాగితాల పైన చేయాల్సిందే. కానీ నేను ఈరోజు పేపర్లు ఎక్కడో చదివాను, చాలా మంది ఉద్యోగస్తులు, శాశ్వత ఉద్యోగస్తులు పదవి విరమణ చేసి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోవాల్సిన పనే లేదు. నేను రాహుల్ గాంధీ గారితో కూడా మాట్లాడాను, మా నాయకులందరితో మాట్లాడాను. ఈ ప్రాజెక్టు ప్రైవేటైజ్ ఎట్టి పరిస్థితుల్లో కాదు, ఒక 100-200 సంవత్సరాల్లో. దీన్ని కాంగ్రెస్ పార్టీ మేము దీన్ని బాధ్యత తీసుకుంటున్నాం. మోడీ కాదు ఎవరైనా కానీ ఏమీ చేయలేరని తెలియజేస్తే ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని దయచేసి చేతులు ఎత్తి ప్రార్థిస్తున్నాను.
సో ఎన్డీఏ గవర్నమెంట్ కూడా చెప్తారు కదా, ఇప్పట్లో అసలు ప్రైవేటీకరించే ప్రసక్తి లేదని వాళ్ళే చెప్పారు కదా సార్.
వాళ్ళు చెప్తున్నారే కానీ కాగితాల్లో క్యాబినెట్ లో అప్రూవ్ చేస్తున్నారే. తిరుపతి ఎయిర్పోర్ట్ కూడా ప్రైవేటైజ్ చేసేదానికి అప్రూవ్ చేస్తున్నారు. వాళ్ళు విత్డ్రా చేయమని, వాళ్ళు విత్డ్రా చేస్తే సంతోషపడతాం, విత్డ్రా చేయకపోతే ఎవడూ చేయలేడు. ఒక మాట, ఇందిరాగాంధీ వేసిన పునాది రాయి, ఆ రోజు బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రిగా వేయించిన పునాది రాయి గట్టి పునాది రాయి, ఎవ్వడు ఏమీ చేయలేడు.